మనం స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎన్టీఆర్, ఫేమస్ సినీ నటుడు, సీనియర్ ఎన్టీఆర్. అదేవిధంగా 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీ పెట్టి రాజ్యాధికారంలోకి వచ్చాడు. సో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుని 29వ వర్ధంతి సందర్భంగా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఆ పార్టీ నాయకులతో తెలంగాణ నుంచి.
ఎన్టీ రామారావు గారు ఏ గడియలో పుట్టాడో, ఆయన జీవితం ప్రపంచానికి ఒక మార్గదర్శకం అయిపోయి, ఆయనే ఒక దేవుడు అయిపోయి, ఆంధ్ర తెలుగువారికి ఒక ఆత్మీయ ప్రేమానురాగాలు పంచినటువంటి వ్యక్తి అయిపోయి, ఒక గొప్ప మహోన్నత వ్యక్తిని ఈరోజు మేము ఆయన 29వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటున్నాము. చాలా సంతోషంగా అందరం తెలుగు ప్రజలందరికీ కూడా ఈ ఆయన వర్ధంతి సందర్భంగా అందరూ ధన్యవాదాలు తెలియజేసి, ఆయన నమస్కారాలు తెలియజేసి, ఒక దేవుళ్ళగా ఆయన పూజించుకొని కార్యక్రమాలు చేస్తే చాలా మంచిదని ఆశిస్తూ సరిపోద్ది.